నమస్తే, Bhanu talks స్వాగతం. ఇది సోషల్ మీడియా యుగం. గత ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా, నాలుగు ఐదు సంవత్సరాలుగా యంగ్ జనరేషన్ పూర్తిగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల లోకంలో మునిగి తేలుతున్నది. మామూలుగా కాదు, ప్రతిరోజు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా జరుగుతున్న ఘోరాలు, నేరాలు, వాటన్నిటి గురించి మనం వార్తలు ఏదో ఒకటి చూస్తూనే ఉన్నాం. మోసపోవడాలు, హత్యలు, ఇవన్నీ కూడా. అయితే దీంట్లో ఉంచే ఒక వార్త పంజాబ్ నుంచి వచ్చింది. ఆ ఒక మహిళ, లుధియానాకు చెందిన మహిళ, ఇన్స్టాగ్రామ్లో నాలుగు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ను కలిగి ఉన్నది. నాలుగు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ ఆ మహిళకు. అయితే ఏదో కారణాల వల్ల ఆ మహిళ చనిపోయింది. మహిళ అంత్యక్రియల్లో ఐదుగురు వ్యక్తులు పాల్గొన్నారు. కేవలం ఐదుగురు వ్యక్తులు. అందులో ఒక తల్ తన తల్లి, సోదరుడు, ఒక సమీప బంధువు, వీళ్ళు ముగ్గురు కాక మిగతా ఇద్దరు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది. అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నాలుగు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ను కలిగి ఉండి ఆమె ప్రతి వీడియోకు, ప్రతి పోస్ట్కు వేల సంఖ్యలో లైక్లు తీసుకున్న ఆవిడ తన అంత్యక్రియలకి ఒక పది మందిని కూడా రప్పించుకోలేకపోయింది. అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ యొక్క నిజ స్వరూపం ఇది. దీన్ని నేటి యువత అర్థం చేసుకోవాలి. నీకు నీ జీవితానికి ఎవరు ముఖ్యం? ఎవరు నీ జీవితం సాఫీగా ముందుకు సాగిపోయేలాగా చేస్తారు? నీ జీవితం, నీ జీవిత అవసరాలను పూర్తి చేసేది ఎవరు? నీ కుటుంబంతో నీకు నీకు నువ్వు గడపాల్సిన సమయం ఏంది? ఇవన్నిటి విషయంలో నేటి యువత ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ విచిత్రం ఏంటంటే అభివృద్ధి చెందిన దేశాల్లో, అంటే బాగా ధనికమైన దేశాల్లో మరియు టెక్నాలజీ పరంగా బాగా ముందున్న దేశాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను వినియోగం చేయరు. దౌర్భాగ్యం, పనిపాట లేని వాళ్ళు అన్నట్టుగానే మన భారత్లోనే వీటి వినియోగం అధికంగా ఉన్నది. చిన్న చిన్న పిల్లలు రీల్స్ చేయడం, మైనర్ బాలికలు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా అపరిచితులకు పరిచయం పెంచుకొని వాళ్ళతో వెళ్ళిపోవడం, ఏకంగా నిన్న మొన్నటి సంఘటన ఏకంగా తల్లినే చంపేయడం.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పరిచయమైన వాని కోసం తల్లినే చంపడం వరకు వెళ్ళిపోయింది. కాబట్టి దీనికి ఎక్కడో దగ్గర కట్టడి చేయాలి. అది సమాజమే చేయాలి. సమాజంలో ఉన్న వ్యక్తులుగా ప్రతి పౌరుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ సోషల్ మీడియాలో. వాడు గుడికి పోతాడు, మూల విరాట్ ప్రాణప్రతిష్ఠ చేసిన మూల విరాట్ తోటి పోయి సెల్ఫీ దిగుతాడు. ఏం రోగం వచ్చింది తెలియదు. గుడికి వెళ్ళి దేవతా విగ్రహాలతోటి సెల్ఫీ లేదురా నాయన. గుడికి పోయి దేవుని మొక్కాలే, దేవులతోటి సెల్ఫీ దిగుతారా? నేను నా కళ్ళారా చూసిన దృశ్యం అని చెప్తున్నాను. నేను అడిగాను, బాబు నువ్వు గుడికి వచ్చింది మొక్కడానికా, నువ్వు దేవునితో సెల్ఫీ దిగడానికా? ఆ గర్భగుడికి ఎదురుగా నిలబడి వాడు సెల్ఫీ తీసుకుంటున్నాడు. అంత పిచ్చి ముదిరిపోయింది మన సమాజంలో. కాబట్టి దీన్ని నివారించడానికి మన కుటుంబాల్లో పిల్లల్ని కట్టడి చేయాల్సిన అవసరం మనందరి పైన ఉన్నది, పెద్దల పైన. ఆ విధంగా సమాజం చర్యలు తీసుకొని రాబోయే ప్రమాదాలను నివారిస్తుందని ఆశిద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.